నెల్లూరు జిల్లాలో బస్సు డ్రైవర్, కండక్టర్లపై బ్లేడుతో దాడి చేసిన నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తం ఐదుగురిని అదుపులోకి తీసుకుని రోడ్డుపై నడిపిస్తూ తీసుకెళ్లారు. గాంధీ బొమ్మ సెంటర్ నుంచి కూరగాయల మార్కెట్ వరకు నడిపించుకుంటూ తీసుకువెళ్లారు. దాడులు, హత్యలకు పాల్పడితే ఇకపై ఎలాంటి ట్రీట్మెంటే ఉంటుందని పోలీసులు హెచ్చరించారు.
దిగు దిగు.
దిగు దిగు బాబు, ఆపు బండి ఆపు.
జొమాటో లైసెన్స్, పర్మిషన్ ఇది. మా తాతగారు లోగో, మా తాతగారి లోగో, మా తాతగారి
దిగు కిందకి. హెల్మెట్ ఏది? ఏ పని చేస్తావు నువ్వు? షాపు ఎక్కడ? నీ బండి కాగితాలు.
అన్నా సైడ్ అన్నా. వాడు కనపడవా?
బూతులు మాట్లాడబాకు మామ, ఎంతసేపటికి వెనక్కి రా ముందుకు రా, ఏం మాట్లాడి తీసినా అయ్యో
వెనక్.
ఏంది నీకా?
సైడ్ వచ్చాడు వాళ్ళు, సైడ్ రమ్మని. సార్ సార్ ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. సిఐ గారు వచ్చేయండి సార్ మీరు.
అయితే ఎవరైతే ఇలాంటి చర్యలకి పాల్పడతారో ఇలాంటి వారందరూ కూడా ఇది కఠినమైన నిర్ కఠినమైన శిక్షలు కూడా మనకి ఉంది. ఇలాంటి సంఘటనలు కూడా మరోసారి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటి చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఏదైతే అయితే ఇలాంటి
ఏందబ్బా ఏం నినాదాలు లేకుండా వస్తున్నారు ఇలా?
నా వెనక్కి రానా?
సార్ ఒక్క నిమిషం.
వదన్నా.
వాయిస్
బాగా బాగా తిప్పియాలి సార్, మొత్తం అన్ని దగ్గర తిప్పించాలి వాళ్ళని. ఒక్కొక్క దగ్గర కాకుండా పని చేయాలి. రోజు ఒక్కొక్క సెంటర్ ఒక్కొక్క విధంగా తిప్పిస్తా ఉండాలి వాళ్ళని. అంటే ఇప్పుడు రైల్వే స్టేషన్ లో రైల్వే కోర్టు దగ్గర తిప్పిస్తుంటా, గూడూరు ఒక దగ్గర పోతే ఇంకో దగ్గర సూళ్లూరుపేట వేయాలి, టాటా విశాఖపట్నం దాకా తిప్పిస్తా ఉండాలి వాళ్ళని.
అది ఇక్కడ
మీరు రండి అమ్మా.
హండ్రెడ్ పర్సెంట్ అంటే డైలీ అంటే హండ్రెడ్ పర్సెంట్ రోజుకు ఒక ఈవెంట్. నిన్నంతా కోటింగ్, ఈరోజు ఇట్లా ఎన్ఫోర్స్మెంట్ మీద అదొక రోజు హండ్రెడ్ పర్సెంట్ డైలీ నైట్ ఉండాలి.
సార్, ఇప్పుడు నిన్న ఈ రోజు చేసిన దానివల్ల మీకు ఏమన్నా అనుమానాస్పద కేసులు కానీ ఏమన్నా వెపన్స్ తో క్యారీ చేశారా?
అంటే మనకి వెపన్స్ అంటూ చాలా కాలం అయింది దొరకటం రెడీ హ్యాండెడ్గా. ఈ మా మధ్య మనం నైట్ వెపన్స్ చెక్ చేసి దొరికారు నాకాబందీలో. అయ్యే అటువంటిది ఏం లేదు. కానీ ఇప్పుడు ఈరోజు మా దగ్గర ఒక కేసు పెట్టాము, ఫోర్ టౌన్ ఒక కేసు, మొత్తం సుమారు ఎనిమిది మంది దాకా జైలుకి వెళ్ళారు.
కష్టపడే వాళ్ళు పడతా ఉన్నారు సమాజంలో.
తీసుకున్న అయిపోయిందా?
చెప్పే.
మంచిదే సార్ ఇట్లా చేయటం.
లోగో ఇక్కడ ఒక్క నిమిషం
ఇట్లా చేస్తే ఇంకోసారి చేయకుండా ఉంటారు సార్.
అయిపోయిందా నీకా?
అసలు అనవసరంగా ఆ ఆ బస్సు అతన్ని అన్యాయంగా బ్లేడులతో కోసేసి ఇచ్చేశారు. కానీ మన పోలీస్ ప్రభుత్వం వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని పట్టుకొని నలుగురికి బుద్ధి వచ్చే విధంగా ఈసారి ఎవడైనా సరే ఏదైనా చేయాలి, గంజాయి మత్తులో ఏదైనా మేము విర్రవీగుతాం అనే ప్రతి ఒక్కరికి పోలీసు వారు చెప్పుతో కొట్టినట్టు వాళ్ళని ఈ విధంగా రోడ్డు మీద తీసుకుని వస్తూ ప్రతి ఒక్కరికి కనువిప్పు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేస్తున్నందుకు నిజంగా ఇది పోలీసు వాళ్ళకి నా హ్యాట్సాప్ చేస్తున్నాను. ఇదే విధంగా సార్ మీరు చేశారంటే ఈ గంజాయి మత్తని, గంజాయిలో మత్తులో మునిగి తేలుతున్న ఈ యువతని వీళ్ళందరినీ నిజంగా మీరు ఒక తల్లిదండ్రులు చేయని వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు చేస్తున్నారంటే సార్ మీరు వాళ్ళు వాళ్ళని మంచి దారిలోకి పెట్టి మంచి ఇదిగా చేయాలనే మీ తాపత్రయము మీ ఇది ఇంతవరకు సార్ ఈ విధంగా కానీ చేస్తుంటే మన నెల్లూరు జిల్లాలో ఇన్ని మర్డర్లు జరగవు. ఇంత ఇప్పుడున్న పోలీసు వ్యవస్థ గారు ఇలా చేసి రోడ్ల మీద తీసుకొని వస్తూ వాళ్ళకి వాళ్ళని చూసి కనువిప్పు కలగాల ప్రతి ఒక్క యువతకి, ఎవరో మనం చేస్తుంది తప్పు, మనం ఇలా చేయకూడదు అనేసి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చేస్తూ పోలీసు వారికి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముందు వచ్చే యువతకు కూడా ఇది ఒక గుణపాఠంగా చేయాలని చెప్పేసి పోలీసు వారిని నిజంగా అభినందిస్తూ మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మంచి కార్యక్రమం.
సమాజం శాస్త్రాలు పురాణాలు చెప్పింది ఏంటంటే, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు.
సాయంత్రం నాలుగున్నర గంటలకు ఒక private R T private travels bus, private city bus మన అయ్యప్ప గుడి నుంచి బోసుబొమ్మ దగ్గరికి వస్తూ ఉంది. ఆ సందర్భంలో నాలుగున్నర గంటల సమయంలో బాబు ఐస్ క్రీమ్ షాప్ వద్దకు వచ్చేప్పటికి ఒక ముగ్గురు వ్యక్తులు ఒక బైక్ ని బాబు ఐస్ క్రీమ్ ముందు ట్రాఫిక్ అడ్డంగా పెట్టడం జరిగింది. దాన్ని గమనించిన private bus private city bus driver దాన్ని తీయమని అడగడం జరిగింది. దాని మీద ఆ ముగ్గురు డ్రైవర్తో కండక్టర్తో గొడవపడి వాగ్వివాదం జరిగి కొట్టడం జరిగింది. దాని మీద వారి యొక్క బైక్ తాళం తీసుకుని ముందుకు రండి మాట్లాడదామని ఆ సిటీ బస్సు డ్రైవర్ ముందుకు వెళ్ళడం జరిగింది బస్సుతో. దానికి కోపోద్రిక్తులైన వీళ్ళు ముగ్గురు ఇంకొక ఇద్దరిని కలుపుకుని ఐదుగురు కలిసి బోసుబొమ్మ వద్దకి వెళ్ళి ఆ ఐదుగురిలో ముగ్గురు బస్సు బస్సు బయట ఉండి ఇద్దరు లోపలికి బ్లేడ్లతో వెళ్ళి డ్రైవర్ మీద కండక్టర్ మీద విచక్షణారహితంగా బ్లేడ్లతో దాడి చేయడం జరిగింది. దీన్ని అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేసి ఐదుగురు ముద్దాయిలను ట్వంటీ ఫోర్ అవర్స్ లో అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తున్నా. ఎలాంటి నెల్లూరు టౌన్ లో డాక్టర్ మా S P Nellore S P doctor Ajitha Vejendla I P S గారి ఉత్తర్వుల మేరకు ఏ విధమైన సరే రౌడీజం కానీ దేని మీదైనా సరే కఠిన చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, వీళ్ళు గంజాయి
గతంలో కేసులే ఉన్నాయి. ఇప్పటి వరకు వీళ్ళకి ఏ నేర చరిత్ర లేదు. కానీ దీనివల్ల ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళందరి మీద షీట్లు ఓపెన్ చేస్తాం.
అదైతే మనకు రాలేదు, మద్యం తాగి ఉండొచ్చు అని అనుకుంటున్నాం.
Thank you.